ఈ రాశుల వారికి నరదృష్టి ఎక్కువ, జాగ్రత్త. చెడు కన్ను లేదా చెడు దృష్టి ఒక మనిషికి హాని కలిగిస్తుందని చాలామంది నమ్ముతారు. చాలా కాలంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఆధ్యాత్మిక సాంప్రదాయాల్లో భాగంగా ఉంది. జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశుల వారు ఆకర్షిస్తూ ఇతరులు దృష్టిలో త్వరగా పడతారు. అలాంటి వారికి ఎక్కువగా దిష్టి తగిలే అవకాశం ఉంటుంది. ఇలాంటి వారు ఎక్కువగా చెడు కన్నుకు గురవుతారు. ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది. మరి ఆ రాశుల గురించి తెలుసుకుందాము. మొదటిది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు త్వరగా దిష్టికి గురవుతారు. సులువుగా ఇతరులని ఆకర్షిస్తారు. రహస్యాలని ఉంచగలుగుతారు. ఇతరుల అసూయ పడేలా వీళ్ళ స్వభావం ఉంటుంది. అందుకని సులువుగా నరదృష్టి వంటి వాటికి గురవుతూ ఉంటారు. ఇలా ప్రతికూల శక్తుల్ని సులభంగా గ్రహించేలా చేస్తుంది. చెడు దృష్టి బారిన పడకుండా ఉండడానికి కొన్ని పరిహారాలని పాటిస్తే మంచిది. రెండవ రాశి సింహరాశి. సింహరాశి వారు కూడా సులువుగా ఇతరుల దృష్టిలో పడతారు. చెడు దృష్టికి గురవుతారు. వీరికి నమ్మకం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరి ప్రేమ కారణంగా కూడా సులువుగా ఇతరులు అసూయ పడుతూ ఉంటారు. ప్రతికూల శక్తుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. నరదృష్టి వంటివి తగిలితే ఎంతో ఎంతో ఇబ్బందుల్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుకని సింహరాశి వారు జాగ్రత్తగా ఉండాలి. చెడు కన్ను సూచించే విధంగా జ్యువెలరీని వేసుకుంటే మంచిది. మీనరాశి. మీనరాశి వారు సులువుగా ఇతరులని ఆకట్టుకుంటారు. ఈజీగా వీళ్ళు కూడా నరదృష్టికి గురవుతారు. మీనరాశి. మీనరాశి వాళ్ళు దయతో ఉంటారు. తరచుగా వారి చుట్టూ ఉన్న వారి భావోద్వేగాలని గ్రహిస్తారు. ఈ కనెక్షన్ వలన చెడు కన్నుకి గురవుతారు. అలాగే వీళ్ళలో ఉండే స్కిల్స్ ఇతరులను అసూయ పడేటట్లు చేస్తాయి. ధ్యానం చేయడంతో పాటుగా కొన్ని రకాల రాళ్లను పెట్టుకుంటే చెడు దృష్టి పడకుండా ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఎమోషనల్గా ఉంటారు. వీళ్ళు ప్రేమించే వారికి దగ్గరగా ఉంటారు. ఎంతో ఎక్కువగా ప్రేమిస్తారు. ఇది చూసి కొంతమందికి వాళ్ళపై అసూయ కలుగుతుంది. చెడు దృష్టి బారిన పడతారు. ఇంటిని కుటుంబ సాంప్రదాయ ఆచారాలను ఉపయోగించి ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఉప్పు వేయడం లేదంటే స్ఫటికని ఉంచడం వంటివి చేస్తే ఇతరుల దృష్టి పడదు. ఈ పరిహారాలని పాటిస్తే చెడు దృష్టి పడదు. ఉప్పు నీటితో స్నానం చేయడం, ఇంటి ముందు స్ఫటికను పెట్టడం ఈవిల్ I కలిగిన వాటిని ధరించడం వంటివి చేయొచ్చు. వీటి వలన నరదృష్టి బాధలు ఉండవు. నరదృష్టికి నల్లరాళ్ళైనా కరిగిపోతాయి అని అంటారు. కాబట్టి నరదృష్టి బాధల నుంచి బయటపడడం చాలా అవసరం. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీమాత్రే నమః.